హాయ్ హలో అండి, ఈరోజు నేను గోధుమ పిండితో బెల్లం కొమ్ములు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వన్ కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. వన్ ఫోర్త్ కప్ నెయ్యి అయితే తీసుకోవాలండి. నెయ్యి లేదా బటర్ అయినా తీసుకోవచ్చు, రెండు లేవు అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపినప్పుడు మనకు ఉండలాగా రావాలన్నమాట. అప్పుడు మనకు నెయ్యి అంతా బాగా సరిపోయింది అన్నట్లు. అందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. అండ్ కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. టెన్ మినిట్స్ అయితే నాననివ్వండి. అండ్ నెక్స్ట్ మనము పిండిని అయితే ఇలా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. మరీ పలుచగా ఒత్తకండి, కొంచెం మందం ఉండాలన్నమాట. హాఫ్ ఇంచు మందంతో అయితే ఉండాలి పీసెస్. నెక్స్ట్ ఒక ప్యాన్ అయితే తీసేసుకోండి. అందులో ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అవనివ్వండి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ ఇందులో వేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇవి కొంచెం మందంగా ఉంటాయి కదా, స్లోగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోండి. వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఒక ప్యాన్ అయితే తీసుకోండి. అందులో నేను ఒకటి కాలు కప్పు బెల్లం అయితే యాడ్ చేశాను. అందులోనే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోండి. ఈ పాకం ఎక్కువసేపు అయితే పట్టదండి, త్వరగా అయిపోతుంది. ఇక్కడ బెల్లం అంతా అయితే కరిగిపోయిందండి. నెక్స్ట్ నేను ఇక్కడ యాలకుల పొడి అయితే యాడ్ చేశాను. అండ్ ఆల్సో కొంచెం నెయ్యి, sweets అంటేనే నెయ్యి ఉండాలి కదా. అండ్ ఇక్కడైతే పాకం అయితే రెడీ అయిపోయిందండి. వాటర్లో వేస్తే మనకి అరిసెలకు చేసినట్టు కాకుండా కొంచెం మనకి సాఫ్ట్గా ఉండాలన్నమాట పాకము. అండ్ నెక్స్ట్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ ఈ పాకంలో వేసేయండి. పాకంలో వేసిన తర్వాత ఇవి బాగా మిక్స్ చేయండి. పాకం అంతా ఆ పీసెస్కి పట్టాలన్నమాట. తర్వాత కొద్దిసేపు అలా వదిలేయండి. మనకి బెల్లం అంతా ఆ పీసెస్కి అంతా బాగా పడుతుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఇలా కొమ్ములన్నీ గట్టిగా అయిపోతాయండి. అండ్ ఇవి బెల్లం పాకం కదా, సో ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి. మనం వాటిని విడదీయాలండి. పిల్లలకి చాలా హెల్తీ స్నాక్ అండ్ స్కూల్స్కి snackbox లాగా కూడా పంపించవచ్చు. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా నా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.